కొందరు తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి పేరు చెప్పుకొని కొందరు TDP నేతలు తమను ఇబ్బందులు పెడుతున్నారని కడప నగరానికి చెందిన అహ్మద్ ఖాన్ ఆరోపణలు చేశారు. జియా, అతని తండ్రి తమను అధికారం అడ్డపెట్టుకుని ఇబ్బందులు పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
అస్సలం వాలేకుం. నా పేరు ఖలీల్ అహ్మద్ ఖాన్ అండి. నా షాపు మెడ్రాస్ రోడ్ పైన watch shop, Priya ice cream parlour పక్కన. బిల్డింగ్ చాలా old building, nineteen sixty eight building మా గ్రాండ్ ఫాదర్ కట్టినారు. ఇప్పుడు మనం థర్డ్ జనరేషన్ థర్డ్ జనరేషన్ అయినప్పుడు బిల్డింగ్ అనేది చాలా కూలిపోతుంది. అది చాలా డ్యామేజ్ అయిపోయింది building. Old building, fifty five years sixty years building, nineteen sixty eight లో మా గ్రాండ్ ఫాదర్ కట్టినారు. బిల్డింగ్ రెనోవేషన్ చేస్తున్నప్పుడు TDP కార్యకర్త షంషుద్దీన్ అలియాస్ మున్నా, జియా వాళ్ళ ఫాదర్ వచ్చి మనకు టార్చర్ పెట్టి నాకు ఐదు లక్షలు ఇయ్యాలా, నేను బిల్డింగ్ కట్టనిస్తా, నేను వాసు సార్ రైట్ హ్యాండ్ అంటూ మనకు బెదిరిస్తున్నాడు. నాకు మా నాయనకు ఇబ్బంది, చాలా ఇబ్బంది పెడుతున్నాడు ఆయన, చాలా ఇబ్బంది పెడుతున్నాడు. పోలీస్ ఏమన్నా అంటే సిఐకి ఫోన్ చేసి వాళ్ళు రినోవేషన్ చేస్తున్నారు, ఎట్లా చేస్తారు అని చాలా అన్యాయంగా దౌర్జన్యం చేస్తున్నాడు మా పైన. మరియు లెక్క నేను అడిగినట్టు ఎక్కడైనా పోయి వాసు అన్నకు గాని మాధవి అక్కకు గాని పోయి చెప్తే రౌడీలకు పెట్టి నీకు కొట్టిస్తా అని చాలా ఇబ్బంది పెడుతున్నాడు, బెదిరిస్తున్నాడు బెదిరిస్తున్నాడు చాలా బెదిరిస్తున్నాడు ఆయన. కస్టమర్ పైన ఎక్కడ పడతాదో అని మనం భయపడి కడుతున్నాం అంతే. ఈ కోర్టు నుండి అది కాకుండా కోర్టు నుండి పోయి తీసుకొని వచ్చుకున్న కావిట్ కూడా ఉంది మన దగ్గర. నేను వాసు అన్న మాధవి అక్కకు దయచేసి నేను నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నా, న్యాయం చేయాలని కోరుకుంటున్నా.